పండుగ ఓరి పండుగ డాన్స్ అయ్యి.
సమయము మధ్యాహ్నము పన్నెండు గంటలు.
పన్నెండు గంటలు చాలా అతికే చేచ్చినావు పండుగ నువ్వు.
నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చేయి విడువడు. ద్వితీయోపదేశ కాండము నాలుగు ముప్పై ఒకటి.
హాయ్ చెప్పు కలతమ్మా, పాట వచ్చింది. హాయ్ చెప్పు కలతమ్మ, హాయ్ చెప్పు. హాయ్. మా ఇంటికైతే వచ్చేసిన వచ్చేసిన మా అమ్మల ఇంటికి వచ్చిన. చెప్పినా కదా సాంబ్రాణికి పోతున్నా అని వచ్చిన. మా ఇంటి దగ్గర అన్ని చెట్లే ఉంటాయి, అన్నీ మొత్తం ఆల్మోస్ట్ చెట్లు ఉంటాయి అన్నీ. ఇంకా బాగుంటుంది, నాకు ఇష్టం ఇలా చెట్లు ఉండడం. టెంకాయ చెట్టు అది. ఇది ఇది మొత్తం పైన ద్రాక్ష చెట్టు ఉండే. ఇంతకు ముందు వీడియోలో చూసుకుంటే మీకు ద్రాక్ష చెట్టు కనిపిస్తుంది. ఇంకా ద్రాక్ష చెట్టు తీసేసినారు, మళ్ళీ ఫస్ట్ కాంచి వస్తుందని అంతా కట్ చేసినారు. ద్రాక్ష చెట్టు మొత్తం కటింగ్ చేసేసినారు. మళ్ళీ దానికి ఇదల్లా చెట్టు అంతా తీసేసి మంచిగా పెద్దగా పందిరేయాలని తీసేసినారు. మా ఇంటి పక్కనే చర్చి ఉంటుంది, యేసుకృప చర్చి. ఓకే అండి, ఖచ్చితంగా వీడియోకి ఒక చిన్న లైక్ వేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. ఇంకా చిన్న చిన్న వీడియోస్ పెడతా ఉంటా, అప్డేట్ ఇస్తుంటాను నేను ఏం చేసేది. సపోర్ట్ చేయండి ఛానల్ని, సబ్స్క్రైబ్ చేయండి. ఈవినింగ్లో ఖచ్చితంగా లైవ్ పెడతాను, లైవ్ కూడా రండి. లైవ్కి వచ్చి నాతో మాట్లాడవచ్చు అనమాట. ఓకే బాయ్, కొంచెం పనింది, వంట చేయాలా. బాయ్ టాటా. మా పిల్లిని చూపించాలనా? నేను వచ్చినానని ఒకటేమన్నా నేను ఏమన్నా వేస్తానని అడుగుతూనే ఉంది తిక్కది.